Welcome to N S R T V news.
జరుగు జరుగు జరుగు. అరే.
Long back, I came first when I became the mayor, I came and I met So you see, we will just అవునా? No, no. ఒక రోజు he stopped me. Actually, I was going for some inspection. He stopped me and
Vinayakudu నిమజ్జనం బాండ్ చూస్తానికి వెళ్ళినప్పుడు ఆపారు.
he showed me. So this is one thing because I know exactly this problem.
మన మన
So
ఆడికి రాదు. మళ్ళీ అదే మళ్ళీ వస్తే చూస్తారు కదా మేడం. చూడండి, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది మన ప్రాబ్లం ఏంది?
right, right.
ఇప్పుడు మనకు ఏముందో తెలియాలి కదా మేడం.
Heavy water, చిన్న పైప్ లైన్. తల్లి తల్లి అదే దానికోసమే వచ్చిన ఇవాళ ఆఫీసర్లను తెచ్చినాను కూడా దానికోసమే.
మాకు ప్రాబ్లం ఉంది. అదే అంటున్నా చాలా.
ఈ ప్రాబ్లం జల్దీ సాల్వ్ కూడా చేస్తాం, విన్నావా? మళ్ళీ వర్షాకాలం వచ్చే వరకు మీకు ఇది అవ్వకుండా చూద్దాం.
ఆ, చాలా. ఆ,
మెయిన్ రోడ్లో పెద్ద లైన్ వేస్తే ప్రాబ్లం ఉండదు.
మాకు పెద్ద లైన్
అదే చెప్పి
ఇగో మాకు sir engineer, sir I A S officer, sir everything కదా, సార్కి తెలుసు.
అయ్యి మేడం.
మన నాకు తెలియకపోయినా సార్కి తెలుసు.
వాటర్ వచ్చినప్పుడు మా ప్రాబ్లం ఉంటుంది అండి.
తెల్- అమ్మ నేను ఇక్కడికి ఎ- ఎప్పుడు వచ్చినాను అడుగు ఆయనని.
మొత్తం
నేను మేయర్ అయినప్పుడు నాలుగేళ్ల కింద వచ్చిన ఇక్కడ నిన్న చూసిన, మాకు అర్థమైంది, మీ ప్రాబ్లం అర్థమైంది, తప్పకుండా దీన్ని సాల్వ్ చేస్తాం,
ఇప్పుడు
Thank you అమ్మా.
విన్నారా?
మేడం కూడా అనేది ఒక్కటే మాట, పార్టీలు నేను
చిన్న చిన్న పిల్లలు మరి సైకిల్ మీద పోతున్నారు ఓపెన్
యా
చెప్తానమ్మా,
ఉంది.
యా
పార్టీలకు కూడా అతీతంగా అన్ని పక్కన పెట్టేసి మేడం వచ్చి ఏమన్నదంటే ఒకటే మాట, ఆడ మనం నాలుగు సార్లు పోయినాం, చేయాల్సిందే వాళ్ళకి అధికారులకు తీసుకొని వస్తా, నువ్వు అలా నిలబెట్టు అంటేనే నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆపాను.
అందుకే వచ్చిన.
ఓకేనా? ఈసారి మాత్రం ఏం ఆగదు, అయిపోతుంది.
అయిపోతుంది, అయిపోతుందమ్మా.
గల్లీలో కూడా చూడండి మేడం, గల్లీలో కూడా చూడండి ఆల్రెడీ
ఆ?
ఆ, మాకు
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వస్తుంది.
నాకు తె- నేను గల్లీ గల్లీ తిరిగిన
అర్థం కాదండి, ఇప్పుడు ఆల్రెడీ వస్తుంది వాటర్. మనకు
తెలుసమ్మా.
ఆ, ఇక్కడ వాటర్ మొత్తం మాకే వస్తుంది.
పెద్ద లైన్ పెడితే కూడా
వేస్తానమ్మా, లైన్ వేసేస్తాను.
రెయిన్ వాటర్ లో రెయిన్ వాటర్ లో డ్రైనేజ్ వాటర్ వస్తుంది.
డ్రైనేజ్ వాటర్ వస్తుంది, అది ప్రాబ్లం.
ఇట్లా ఆల్రెడీ ఇప్పుడు కొంచెం లైన్ ఒకసారి జరగండి.
I know. మా ఆఫీసర్ ఇగో నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడు.
ఇప్పుడు మాకు రెయిన్ వాటర్ కాకుండా డ్రైనేజ్ వాటర్ వస్తుంది. ప్లస్ ఇక్కడ లోతు ఉంది కాబట్టి ఇక్కడ ఏం పడుతుంది, కింద డౌన్ ఏమైంది మొత్తం మైనస్గా వస్తుంది.
ఆ, వస్తుంది, అవును
వాసన అంటే వాసన వస్తుంది, భరించలేకపోతుంది. ఈ రెయిన్ వాటర్ అనేది మాకు మెయిన్ రోడ్లోకి వెళ్ళి ఆల్రెడీ మధ్యలో ఆగింది. అది అది కంటిన్యూ చేస్తే అక్కడికి వచ్చే వాటర్ అటు డివైడ్ అయిపోతే మాకు ప్రాబ్లం ఉండదు.
చెప్పేసినావు కదా.
అది కూడా దీంట్లో పెద్ద లైన్లో సివరేజ్ కలిపితే కూడా ఇష్యూ రాదు.
ఆ.
ఎందుకంటే అక్కడ మనం ఆల్రెడీ సివరేజ్ డైవర్ట్ చేసాం నల్ల చెరువు నుంచి. దీంట్లో ఇది కలిపితే ఆ సివరేజ్ వాటర్ కూడా చెరువుకి లేకుండా పోతుంది.
అందులో ఆల్రెడీ మ్యాన్ హోల్స్ కలిపేస్తే సీవరేజ్ లైన్ ఉంది, దానికి తీసుకెళ్ళి కలిపేస్తే.
That is
సో వినండి, మేము నేను ఇవాళ వచ్చినాను దానికోసమే వచ్చినాను, ఎందుకంటే ఇది ప్రాబ్లం ఉంది. ఒక ఈ- ఈయన జోనల్ కమిషనర్ మీకు ఇక్కడ హేమంత్ గారు.
ఓకేనా?
ప్లే చేసి కరెక్ట్ కరెక్ట్ ప్లే చేసి.
ఆ తూముని కొంచెం డౌన్ చేస్తే నీళ్ళు ఇటు సైడ్ వర్క్ రావు. నీళ్ళు వెళ్ళిపోతే ఇక్కడ పెరగాయి కదా. ఇక్కడ పెరగడము ఈ ట్రంక్ లైన్ నుంచి రావడం అనేది ప్రొసీజర్ ఎందుకు? అంకల్ ఏం చేస్తారు? తూములో ఆ తూమిని ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వస్తే వాటర్ లెవెల్ పెరుగుతుంది.
టోటల్ వేర్ హౌస్
అవుట్లెట్ ఏదో
ఇంకా వాటర్ స్టోరేజ్ మెయిన్ అవుతుంది. అది మీ ఇష్యూ సాల్వ్ అవుతుంది కానీ అక్కడ తగ్గిపోతుంది.
వాటర్ అంత అందులో ఎంత ఉండాలి అంత ఉండాలి అంటున్నారా? మరి ఇది ఇట్లా ఒక సడన్ గా ఓవర్ఫ్లో అయితే ఇళ్ళని కొట్టుకుపోతుంది.
ఇది ఈ లైన్
I have to look after my division people. ఇప్పుడు అక్కడ నీళ్ళు నిండిపోయి మీరు అదారెస్ట్ చేసి కొత్త లైన్ వేస్తే వీళ్ళు మునిగిపోతున్నారు. మనం ఇన్ని రోడ్స్ ఇన్ని మంచి చేసి లాస్ట్ లో ప్రాబ్లం చేద్దాము అంటే మీరు మేయర్ గారు చెప్పి మరి చేసేయాలి. ఇప్పుడు టైం తక్కువ ఉందా?
చాలా ప్రాబ్లం వస్తుంది వర్షాకాలంలో సార్.
వాటర్ వర్క్స్
వెనకాల స్పేస్ ఎక్కువ ఉంది, జరుగురు. సరే సరే, నిలవండి నిలవండి నిలవడనా అశోక్ అన్న నిలవండి.
అమ్మా, మీ కార్పొరేటర్ ఓకే చెప్పినాక ఇది చేపిద్దాం. అక్కడ ఏంటుందో ప్రాబ్లం ఫస్ట్ నేను ఆఫీస్కి వెళ్ళి అందరు ఆఫీసర్లు, వేరే ఆఫీసర్లు అందరినీ, వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా పిలిపించుకుని నేను మాట్లాడతాను, సరేనా?
అన్న ఒకసారి అక్కడ పోయి చూస్తే చూస్తే ఐడియా ఉంటుంది కదా.
అన్న ఒకసారి ఆడికి అశోక్ అన్న ఒక్కసారి
ఒక్కసారి చూడండి మేడం,
రెండు కోట్లు
ఒక్కసారి చూడు.
అది చూస్తే ఐడియా వస్తుంది. ఇక్కడ దగ్గర మేడం, మేడం ఇక్కడ దగ్గర చూస్తే
ఏం చేసి డ్రైనేజ్,
మేడం కొద్దిగా రండి.
డ్రైనేజ్, లైట్స్, ఇంకేంటి?
Madam water problem madam, main water problem.
Madam అమ్మ ఫస్ట్
Madam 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 ఈయన పీరియడ్ మొత్తం పోయినాయి ఉండే మేడం. ఈయన పేరు మీద వీళ్ళ పీరియడ్ అయింది, అంతకుముందు ఏం లేకుండా ఇక్కడ.
ఇది ఎట్లుంటది అంటే ఫస్ట్ ఒకటి చెప్తారు, అరే ఉట్టి లైట్లు ఉంటే చాలు అంటారు, మళ్ళీ రోడ్లు లేవు, రోడ్లు అనే ఇంకొకటి చెప్తారు, దాని తర్వాత ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అని.
అన్ని అన్ని కావాలి కదా, అన్ని కావాలి కదా మేడం. మరి
మనిషి అంటే ఆశల మీద ఆశలు ఉంటాయి, కానీ అమ్మ పర్వాలేదు, అది జెన్యున్ ప్రాబ్లం కాబట్టి తప్పకుండా అది చేపిద్దాం, అది చేపిద్దాం.
అన్న ఒక్క మేడం ఒక్కసారి చూపిద్దాం మనం.
ఇన్ని రోజులు ఓపిక పట్టింది కదా, కొంచెం ఓపిక పట్టండి, ఓకే? అప్పటికే మనం ఇక్కడ ఎనభై కోట్ల పని చేపించినాం. మీ కార్పొరేటర్ ఎనభై కోట్ల పని చిల్కానగర్లో.
ఇంకోటి
ఇచ్చిన ఇచ్చిన
Ladies
ఇగో ఇప్పటి వరకు చేపించింది కూడా మేయర్ గారు. నాకు ప్రతి రూపాయి ఇచ్చింది ఆమెనే. ఇది కూడా ఇంకోటి కూడా చేపిస్తా, మేయర్ గారు చేస్తా అన్నారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
రోడ్లు రెండు రోడ్లే మిగిలిపోయినాయి, రెండు ఈ రోడ్ ఈ రోడే.
అది ఒక్కొక్కటి వన్ బై వన్ చేపిస్తా అన్నగా. ఆ రోజు నువ్వు ఈడి దాకానే అంటే ఆరు దాకా చేపించిన, అది కూడా
రెండు మాత్రం
I know, I know, I know, I know. No, no, చేద్దాము. What ever ఇప్పుడు చెప్పినది ప్రాబ్లం.
డ్రైనేజ్ లైన్ వేసినాం కదా తల్లి, మరి డ్రైనేజ్ లైన్ వేస్తే రోడ్ గలీజ్ కాదా? మళ్ళీ రోడ్ వేద్దాం దాని మీద.
అది ఒక్కటి మీరు షిఫ్ట్ చేయించండి. Okay, this we have given the money.
Shivareddy అన్న దగ్గరికి.
I think అన్నిటికన్నా highest I gave is Praveen Nagar.
Highest times visit కూడా ఇక్కడ, కొబ్బరికాయలు కొట్టింది కూడా highest.
First visit కూడా ఇక్కడే.
మేయర్ గారిని ఫస్ట్, మేయర్ గారిని ఫస్ట్, మేయర్ గారు ఫస్ట్ మేయర్ అయిన తర్వాత కూడా వచ్చింది చిల్కానగర్. ఫస్ట్ డివిజన్ విజిట్ కూడా మేయర్ అయిన తర్వాత. అక్క మీకు గుర్తుందా, ఎన్టీఆర్ కాంపౌండ్ వాళ్ళు పడిపోయిన ప్లేస్
వెళ్ళి అక్కడ వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర కూడా పోయినాం.
ఎన్టీఆర్ లో కూర్చున్నాం.
అవును.
ఆ ప్లేస్ మీరు ఫస్ట్ విజిట్. ఇది రీసెంట్ గా మొన్న four five days back M L A గారితో
కాదు కాదు, నేను ఇంకొకటి ఎందుకు మా దగ్గర కేబీఆర్ లో కూడా పెట్టారు. ఇది ఇట్లా పెట్టకూడదు. You know what, cement పెట్టేసేయాలి దానికి. ఇది ఏమైతుంది, ఇద్దరు ఎక్కంగానే ఇది ఊగిపోతుంది, ఊగిపోతుంది ఇట్లా. I seen in K B R also.
Mat వద్దని చెప్తున్నాను.
Yeah, round up చేయాలి దాని కింద, లోపల నుంచి ఉండాలి దిమ్మ. అది లోపల కూర్చుంటే ఇట్లా ఊగుడు అవ్వదు. నేను అట్లనే చేసిన మొన్న కేబీఆర్ లోపల కూడా చూస్తున్న పిల్లలు ఊగుతుంటే ఊగుతున్నట్టు అవుతుంది. అయితే I said లేదు, ఇమీడియట్ గా మళ్ళీ నేను లేపి దాని లోపల కూర్చుని సిమెంట్ ఉందనుకో ఎ- ఎన్ని ఇది పడదు. అదే కదలదు.
ఇంకొకటి ఏంటంటే ఇది ఇది ఐరన్ ప్లేట్స్ వేయడం వల్ల ఇది చీరలకు కానీ బట్టలకు కానీ కుచ్చుకుంటుంది. Earlier we used to have fiber, strong fiber, smooth ఉండే. అది వాడినా కొద్దిగా స్మూత్ ఉంటే ఇంకోటి మనం ఇట్లా కూర్చోగానే ఇట్లా జారిపోతుంది, ఈజీగా మంచి కంఫర్టబుల్ ఉంటుంది. ఇది ఏమైతుంది అంటే లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యే గారు కూర్చుని సైడ్ దగ్గర ఇంకోటి బాగా స్లాంటింగ్.
బల ఇంట్లో క్వాలిటీ పార్కులో పెట్టిన క్వాలిటీ ఇవి లేవండి.
పిరపగడ్డ డౌన్ లో కూడా పార్క్ లో ఎంత బాగుంది.
బాగుంది.
మినిమం ఫోర్
ఊడిపోయి పిల్లలు ఇట్లా పడి ఊడబిక్కపోతారు ఇది అన్ని.
This is ten lakhs.
Now it will be thirty.
That time.
So నేనేమనుకుంటున్నా, నేను- కాదు, నేనేమనుకుంటున్నా, ఆ రబ్బరింగ్ రబ్బర్ ప్యాడింగ్ ఉంటుంది చూడు, అది వేపిస్తే ఉండదా?
ఇంకొకటి. ఏమైతుంది, గంజాయి అని ఎత్తుకపోతున్నారు. ఐరన్ కాబట్టి అమ్ముకోవడానికి ఫైబర్ ఎవడు ఎత్తుకోడు.
అందుకే ఫైవ్ <laughs>
<laughs>
కాదు, నేను ఇప్పుడు అంటే దీనికి మనం
ఇక్కడ ఉడవిక్కపోయారు, మూడు నాలుగు ఎత్తుకపోయారు.
ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ నాచారం చెరువు బా- అది చెరువు కట్ట, అక్కడ వెనకాల నుంచి ఫెన్సింగ్ అంతా చైన్ లింక్ ఫెన్సింగ్ అంతా మేడం రిక్వెస్ట్ చేసి చేసి పెట్టించినాం. అయితే ఈ చైన్ లింక్ ఫెన్సింగ్ దగ్గర ఏం చేస్తే వాడు అందులోకి వెళ్ళి వచ్చి ఇక్కడే తాగి ఇది పీక్కొని వాడు five ten rupees twenty rupees వాడు ఇదే ఆలోచన.
What we should do, నేను ప్రవీణ్ నేను ఏమంటున్నా అంటే ఇది అడిగి కనపడకుండా దీనిపైన నుంచి మనం రబ్బర్ది ఇది చేసేద్దామా అని అంటున్నా.
అట్లయినా పర్లేదు, కానీ డబల్ డబల్ ఇది చేసి మళ్ళీ రబ్బర్.
Seats should be fiber only.
ఎందుకంటే even if children come it will get
ఇంకోటి దాని కిందికి పోయి బాల్ పోయి లేసేటప్పుడు తాకినా పగిలిపోతుంది. అర్థమైపోతుంది. ఇంకొకటి మీరు అన్నారు ఫిఫ్టీన్ ల్యాక్స్ కి we made thirteen items for ten lakhs we're making only eight items. Where is the cost?
No, no, this is inclusive. No, it is eight point eight and a half only now.
Eight and but okay eighty only eight items.
No, it is almost double, no? fifteen and eight point five. Generally, we have made a model.
Items also double కదా sir?
Our understanding is not for this circle, Hayat Nagar circle and L B Nagar circle. What is happening is we have to protect open land. So Goda, it is costing around twenty-five lakhs. So we have come with a this cheaper version of a open gym where we put it for uh, ten lakhs. So nobody increased it. That is what we have followed. This should not be put in residential area mainly. Wherever we have, do not have uh, this boundary wall, we are trying to put this. It should not be put in. So immediately we claim the land. That is the first thing.
What? No, no, no. సరే, ఇప్పుడు పెట్టేసాం పెట్టేసాం, ఇక మనం ఏం చేయలేం. What is that we can do to remodify?
We can get it changed, ma'am. No issue. We'll get it prepared for this one, changed.
No, follow up అవ్వు జోనల్ కమిషనర్ గారితో ఫాలో అప్ అయ్యి at least get that part.
No, no, this is okay. ఇవి చేస్తాం అక్క.
Yeah.
At least next time మీ ఇద్దరు ఉన్నప్పుడు చెప్తే At least అది ఏమవుతుందంటే next time
No, no, no. Yeah, yeah. As he said, ఇది రెసిడెన్షియల్ ఏరియాలో we do not prefer, we prefer it in open area so that ఇట్లా అందరూ వచ్చి ఇక్కడ జిమ్ములు చెయ్యరు కదా అని ఆయన అంటుండు. ఇప్పుడు ఎక్కడైతే మనం అక్కడ వైకుంఠ ధామం దగ్గర పెట్టేటప్పుడు you try to see, because అక్కడ అన్ని ఇల్లులు ఉన్నాయి కాబట్టి try to see that you have a better equipment there. అది solution. Okay, let's do that. Okay.
ఆహా, మంచి పార్క్ కి ఏదైనా డెవలప్ చేయండి మళ్ళీ పైసలు. ఆహా, జెడ్సీ గారికి ఏంటి? అరే ఆగండి, అరే ఆగండి సార్, పైసలు ఇవ్వాలి మీరు. ఏం మేడం?
ఇగో ఇది మా కార్పొరేటర్.
అరే ఉండండి అండి అక్క, ఆమెకు రోజు చేస్తానే ఉన్నారు. నాకేం వద్దు అక్క.
అరే బాగా బాగుంటుంది మాకు కూడా.
చెప్తా చెప్తా.
What do you want me to write? ఈ పార్క్ ఏంటమ్మా?
North Kalyanpuri.
North Kalyan.
North Kalyanpuri.
దిగమని అటు ఇటు చూస్తాడు కదా నువ్వు.
ఆ కాలనీ ఇటు సైడ్ నేచురల్ స్లోప్ ఉంది. వాళ్ళు ఏం చేశారు, అప్పుడు నేచురల్ స్లోప్ ఇటుందని చెప్పి లైన్ ఇందులో కలిపేశారు. నాలా ఉండే ఈ కాలనీ అంతా లేకుండే. ఇప్పుడు అయ్యింది కాబట్టి దాన్ని అటు సైడ్ చేస్తారు. అటు కూడా మరి ఇరిగేషన్ నాలా ఉంది, దాంట్లో వెళ్ళిపోతుంది. అటు మళ్ళీ ఎస్టిమేట్ కాలనీ పెరుగుతా ఉంది కదా, పెరుగుంటే మేడం
కొంచెం కాలనీలు పెరుగుతున్నాయి. యా,
డెవలప్మెంట్.
ఓకే.
ఏం లేదు ఇది.
డెత్ అయిపోయింది మేడం. ఇంకా ఒక అబ్బాయి ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, కం కంప్యూటర్ వర్క్ ఏదో చేస్తున్నారు మేడం.
అంటే ఆఫీస్లో అంటే ఎందుకు అంటే ఎందుకు
I don't have any
ఎవరు చెప్పిండ్రు మరి కంప్యూటర్ వర్క్ చేయాలని?
నేను ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి అతను అక్కడనే ఆఫీస్లోనే ఉన్నారు మేడం.
ఏం కంప్యూటర్ వర్క్ చేస్తాడు?
నేను ఫైవ్ ఇయర్స్ బర్త్ అండ్ డెత్ సెక్షన్లో చేస్తున్నాను.
ఎందుకు ఆయన ఉన్నాడు ఇక్కడ? సరే అది నేను టేక్ కేర్ చేస్తా. ఇప్పుడు ఇప్పుడు ఎందరు ఉన్నారు? ఇవాళ ఎందరు వచ్చిండ్రు?
ఇవాళ మొత్తం అందరు ప్రజెంట్ ఉన్నారు మేడం. అంటే ఫైవ్ మెంబర్స్ తప్ప మిగతా అందరు ప్రజెంట్ ఉన్నారు.
ఫైవ్ లోపల ఒకళ్ళు చనిపోయినరా?
ఆ ఒకరు చనిపోయినారు మేడం.
చనిపోయిండ్రు. ఇంకొక
అప్పుడు మాకు బయోమెట్రిక్ మిషన్ ఉండే కదా మేడం.
అవును. ఇప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ ఎట్లా నడుస్తుంది?
బాగానే ఉంది మేడం, ఏం ప్రాబ్లం లేదు.
అందరు వస్తున్నారా? మీరు చాలా వీక్ ఆఫ్లు, ఇష్టం వచ్చినప్పుడు ఆఫ్లు తీసుకుంటుండ్రు, అట్లా చేస్తుండ్రు అంట కదా. అంటే మేము ఇక్కడ అడుగుతలే, అసలు జనరల్ గా మీరు ఇది మనకు వచ్చే కంప్లైంట్ మీతో ఏంటంటే ఒక్క ఎస్ఎఫ్ఏ కింద ఇరవై ఒక్క మంది ఉంటారు.
అవును
ఇరవై ఒక్క మందిలో ఐదుగురు కూడా సగం పదివేల మంది పైన ఉన్నారు మన దగ్గర అన్ని ఏరియాలలో కలిపితే. ఉన్నాక మీరు పనులకు రాను చెయ్యను అంటే నాకు ఏమి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మీరు అవుట్ సోర్సింగ్ చేస్తుండ్రు కదా, మీకోసం మేము కొట్లాడతాం, అరే వాళ్ళ జీతాలు పెంచండి, వాళ్ళు అందరు వస్తారు, మీరు అన్నీ అదే. నువ్వు ఎస్ఎఫ్ఏవి ఒకవేళ ఇట్లా టూ మెనీ ఇది ఉందనుకో, అబ్సెంటీస్ టూ మెనీ, ఎందుకంటే అవుట్ సోర్సింగ్ అప్పటికి నేను ఏ రోజన్నా మిమ్మల్ని తీసేసేయచ్చు, వేరే వాళ్ళని పెట్టుకోవచ్చు. చాలా మంది కొలువులు లేకుండా ఇక్కడ ఉన్నారు ఈరోజు, ఎందరో ఉన్నారు మనకి దొరకడానికి.
ఇళ్ళకి వస్తుంది, కింద నుంచి ఇట్లా పెట్టాలి ఇప్పుడు.
మీరు దొరికిన ఉన్న జాబ్ని మీరు ఉంచుకోండి, మంచిగా పని చేయాలి, ఆఫ్లు తీసుకోకండి. విన్నారా?
వీక్లీ ఆఫ్ వన్స్కి ఒక్కసారే తీసుకుంటారు madam అందరు
అదే అదే weekly off. No no I నేను అదే అంటున్నా, మీ గురించి నేను మాట్లాడతలేదు. జనరల్ గా మన జనరల్ గా ఒక శానిటేషన్ మనకి మన తల్లి పొద్దున్న
జనరల్
సాయంత్రం ఐదు గంటల వరకు నైట్
ఇక్కడే ఉంటావా తల్లి? నువ్వు ఇక్కడే పొద్దున్నే వచ్చి ఇక్కడ ఉంటావా?
పొద్దున్న నుండి సాయంత్రం వరకు
ఉండి వెళ్ళిపోతావు. ఎన్ని గంటలకు వస్తావు పొద్దున్న?
ఐదున్నరకు.
ఐదున్నర అంటే అప్పుడు నడుస్తుంటారు కదా అందరూ.
పార్క్ గేటు
వీళ్ళంతా వాకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసి ఈవినింగ్ మళ్ళీ లాక్ చేసుకుని వెళ్తారు.
నీళ్ళు ఎవరు పోస్తారు? నువ్వే పోస్తావా?
ఈమెనే వాటర్ అండ్
అంత పార్క్ అంతా నువ్వే మెయింటైన్ చేసుకుంటున్నావా?
నేనే.
పైసలు ఎవరు ఇస్తారు? అది కూడా చెప్పు. ఇస్తారా ఇస్తలేరు? ఇప్పుడే చెప్తే వాళ్ళకు కూడా చెప్తారు కాలనీ వాళ్ళకు.
నాకైతే జీతం పాండన్న.
బాలన్న బాలు బాలు బాలు
బాలు బాలు.
బాలు అచ్చా, హార్టికల్చర్ బాలు. ఏంటి జీతం ఇస్తురా? మనమా కాలనీ వల్ల? శాలరీ ఎంత ఇస్తారు ఇప్పుడు? నైన్ థౌసండ్ ఇస్తారు. ఇంకొక నాలుగున్నర వేలు వీళ్ళు ఇస్తారు నెలకి. వాళ్ళు ఇవ్వకపోతే నా ఆఫీస్కి రా. ఆ?
కాదు కాదు, చేపియండి.
ఆ, ఇస్తారు పక్కా.
రెస్పాన్సిబిలిటీ సరేనా? వాళ్ళతో ఇప్పిస్తాడు ఆయన ఇంకొక నాలుగు వేలు, సరేనా?
ఇరవై లక్షల రూపాయలు మీ నరసింహరావు సార్ ఉన్నారు. మేడం మీరు ఉండండి.
రెడ్డి సార్ మీరు కూడా రండి, మీరు ఉండండి అక్కడ కాలనీకి.
రెడ్డి సార్ పైసలు లేని ఉండాలి.
అదే అదే అదే
జనం నెక్స్ట్ మంత్ నుంచి అకౌంట్ చెక్ చేస్తా.
ఇదే ప్రూఫ్, ఇదే ప్రూఫ్ అన్నాడు.
ప్రవీణ్ నీ బాధ్యత ఆమె. ఓకే.
గోడ స్ట్రైట్ అంటే ఇక్కడ నుంచి ఈ ఫోన్ నుంచి
ఏంటంటే అక్కడ యాక్సిడెంట్. మీరు మాట్లాడండి.
We will convince him that we will give land. వెనకాల ల్యాండ్ ఇవ్వమని కన్విన్స్.
Not period ఒకటి పంపేది, you have to bring it అని ఏదైనా మెల్లగా అడిగితే ఏది కాదు బాబు. You have to be aggressive enough. రెండు రోజులు పడాలి. ఒక రోజు నువ్వు అడిగి వన్ వీక్ పండుకుంటా, మళ్ళా వన్ వీక్ గ్యాప్ వచ్చినాక అప్పుడు అడుగుతా అంటే కాదు. ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా యాక్షన్. అర్థమైందా? ప్రెషర్ పెట్టద్దు. యెట్ you have to కూర్చొని మాట్లాడండి, ఇట్లా ఇట్లా అనుకుంటున్నాం అనండి. అప్పుడు ఆఫీసర్లకు పిలవండి, మాట్లాడండి. ఓకే.
అదొకటి.
He doesn't mind.
Saying you are still remembering, అది మర్చిపోతుంది.
Yeah. అదే, అదే. అదే.
నేను మనకి ప్రార్థన చేస్తున్నాం.
అసలు I can never forget.
ఇది కూడా ఈ రోడ్డు, ఆ రోడ్డు, ఈ రోడ్డు.
గుడ్, ఇంకా బాగా అనిపిస్తుంది ఇప్పుడు. Good, very good. I know, I know. Good, I'm happy.
అయితే ఇది అక్క, ఇది కమ్యూనిటీ హాల్. ఇది మొత్తం ఇరిగిపోయే స్టేజ్లో ఉంది. మొత్తం అసలు లోపల ఏమీ లేదు. అయితే దీని వెనకాల గవర్నమెంట్ గవర్నమెంట్ షట్టర్ ఇది సెంటర్, ఎగ్జాక్ట్ సెంటర్.
ఏది?
ఇక్కడ నుంచి త్రీ రోడ్స్ మొత్తం కంప్లీట్.
మరి అదేంటో విజయ అనేదో పెట్టి ఏంటది?
గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అది కూడా అయితే మొత్తం ఇరిగిపోయింది.
అయితే
ఇదేమ్మా.
గ్రూప్ ఫోటో ఎట్ట దింపాలి? ఎట్ట దింపుతారు గ్రూప్ ఫోటో అట్లా?
పెద్దమ్మ రాండి. ముందు ఆ రోడ్డు ఇవన్నీ
కాస్ట్ వచ్చేసి three point one zero crore.